జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఏ ముఖ్యమంత్రి చేయలేనంత అభివృద్ధి నేను చేశానని చెప్పేసి మాట్లాడుతున్నాను. జగన్ గారి వ్యాఖ్యలు ఏ విధంగా చూడొచ్చు అంటారు?
జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఆయన మాట్లాడే మాటలకి చాలా నవ్వు వస్తుంది అసలు. <chuckles> ఎందుకంటే నాలుగు సంవత్సరాలన్నర అయింది ఆయన పదవీ కాలం. ఇప్పటికి ఇంకొక రెండు మూడు నెలలు అయితే బాబు గారు చక్కగా టికెట్ తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు చక్కగా దారి పడతాడు ఇంటికి. ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉందంటూ చాప కింద నీరులాగా ఎక్కడ పనులు అక్కడే మడత పెట్టుకొని పద్దాక ఢిల్లీకి పోవటం. మొన్న కేసీఆర్ దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకున్నాడంట. కాళ్ళు పట్టుకున్న సంగతి ఏంటి? ఎందుకనంటే పవన్ కళ్యాణ్ బాబు గారు చంద్ర చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిశారు. నా పరిస్థితి ఏంటి, నా చెల్లి కూడా వెళ్ళిపోయింది కాంగ్రెస్లోకి, ఇక నాకు దిక్కు దివాణం లేదు, నాకేమైనా సలహాలు ఇవ్వు. ఏంటి ఆయన డిశ్చార్జ్ అయ్యి ఎన్ని రోజులు అవుతుంది? తెలంగాణ ఎలక్షన్లో ఎన్ని రోజులు అయింది? కేసీఆర్ పడి ఎన్ని రోజులు అయింది? ఆయన తొంటిరికి ఎన్ని రోజులు అయింది? ఆయనకు ఆపరేషన్ అయ్యి ఎన్ని రోజులు అయింది? ఆయన ఇంటికి వెళ్ళి ఎన్ని రోజులు అయింది? ఈయన ఎన్ని రోజులకి వెళ్ళాడు? ఏంటంటే పరిస్థితులు అనుకూలించట్లేదు, ఇక నా పని అయిపోతుంది, ఏదో ఒకటి చెయ్యి బాబు అని చెప్పి అంతకుముందు ఆదుకున్నాడు కదా. దొంగ దొంగ ఓట్లు కుట్టించుకొని ఫ్యాన్కి వేసుకొని దొంగ ఓట్లు అప్పటికప్పుడు తయారు చేసి మిషను దొంగ ఓట్లు కుట్టించుకొని వేసుకున్నాడు కదా. ఇప్పుడు కూడా అట్లాంటి ఏమన్నా తుట్ర ఆలోచనలు అట్లాంటివి ఏమన్నా సలహాలు ఉంటే ఏమన్నా పనికొచ్చే ఇస్తాడేమో అని చెప్పి కేసీఆర్ కాలు మీద పడటానికి వెళ్ళాడు. అది జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి, జగన్మోహన్ రెడ్డి పాలన, జగన్మోహన్ రెడ్డి నిజస్వరూపం అన్నమాట. అది
జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ నా అక్కలు నా చెల్లెమ్మలు నా అంటే ఉన్నారు అంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యలు ఏ విధంగా చూడొచ్చు అంటారు?
జగన్మోహన్ రెడ్డి గారు నా ఎక్కలో నా చెల్లెళ్ళు అంటున్నాడు. ముందు ఇంట్లో వాళ్ళ అమ్మనను వాళ్ళ చెల్లిని సొంత కొడుకులాగా, సొంత చెల్లిలాగా, సొంత అన్నలాగా చూసుకోమనండి. సొంత చెల్లెల్లాగా చూసుకోమనండి ఇంట్లో ఆడబిడ్డల్ని. ఇప్పుడు అంగన్వాడీ మహిళలు ఉన్నారు, అంగన్వాడీ మహిళలు కానీ, ఆశా వర్కర్లు కానీ, మున్సిపల్ కార్మికులు కానీ, కరోనా టైం జగన్మోహన్ రెడ్డి గారు రాగానే కరోనా అనేది ఒకటి ప్రారంభమైపోయింది. అసలు పాదం ఏమంటా పెట్టాడు, కరోనాతోటే ప్రారంభమైంది, కరోనాతోటే అడుగు పెట్టాడు, కరోనాతోటే పెట్టాడు అడుగు. ఏంటంటే ఆయన పరిస్థితి ఇక ఒక మాదిరిగా ఒక మాదిరి చెప్పుకోవాలంటే నా ఎక్కలో నా చెల్లెళ్ళు అంట అని అంటున్నాడు. ఇప్పుడు అమ్మఒడి పథకాలు కానీ, డ్వాక్రా గ్రూపు రుణమాఫీలు కానీ ఎంతమందికి ఇచ్చాడు, ఎంతమందికి లబ్ధి పొందిని, ఎంతమంది ఇళ్లలో వరకు చేరినయి, ఎక్కడికక్కడ వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు కట్ చేసుకుంటూ వచ్చి దొడ్లు కడుగుతాయని కానీ వాళ్ళకని వీళ్ళకని ఎంత ఎంత ఇది చేశాడు. ఎవరికాళ్ళు ఎక్కడికక్కడ టీచర్లు రోడ్డు ఎక్కారు, ఎంప్లాయీస్ రోడ్లు ఎక్కారు, డాక్టర్లు రోడ్లు ఎక్కారు, లాయర్లు రోడ్డు ఎక్కారు, అందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయనకి వ్యతిరేకంగా అందరూ రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేసే పరిస్థితి కనపడుతుంది ఇవాళ అక్కడ. అక్క చెల్లెళ్ళకి ఏంటి ఆయన చేసేది? అక్క చెల్లెళ్ళకి నా ఎక్కలు నా చెల్లెళ్ళు అని చెప్పుకోవటమే కానీ ఇంట్లోనే పునాది రాయి వేసుకోలేకపోయిండు. బయటిళ్లలోకి శంకుస్థాపన చేస్తాడా ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు?
అదేవిధంగా మంత్రి రోజా గారు మాట్లా మాట్లాడుతూ అఖిలప్రియ గారి గురించి గతంలో విమర్శలు చేశారు. ఇప్పుడు అదే రోజా గారు మరి ఆ విధంగా ఉందంటారా? మన సాంప్రదాయాన్ని పాటించాలి అన్న రోజా గారు ఈ రోజు సాంప్రదాయం పాటిస్తున్నారా?
అసలు రోజా గారికి కట్టు బొట్టు, పద్ధతి పాడు ముందు అట్లాంటివి తెలుసుకుంటే ఆమె ఆమె నేను ఒక ఆడామ, నేను ఒక ఆడపుట్టక పుట్టే ఆడపదానికి అర్థం తెలిసినామే అయితే ఆమె అసలు అసెంబ్లీలో ఆ రకంగా మాట్లాడదు, ఆ మొగోళ్ళతోటి ఆ రకంగా తిట్లు తిందో. అసలు ఆమె ఆడదని కూడా మేము అసలు ఎప్పుడు ఊహించలేదు, ఆడదని కూడా మేము అనుకోవట్లేదు. ఇది రాజకీయం. ఆమె చేసే మేకప్లు కానీ, ఆమె చేసే బయట వ్యవహారాలు ఏంటి, ఇది రాజకీయం. ఏమనుకుంటున్నాం అసలు?
అమ్మా,
రోజా రోజా గారి గురించి మాట్లాడుకోవాలంటే అసలు ఆడో ఆడ జాతికే అనుమానం అనమాట. ఆమె ఆడ జాతే సహించట్లేదు ఆమెను అసలు. రోజా గారు అట్లాంటి పరిస్థితి ఏంటంటే ఆమె నేను మంత్రిని, నేను ఎక్కడికి వెళ్ళినా కానీ నా మాట చలామణి అయ్యిద్ది, ఎక్కడికి వెళ్ళినా నా మాట చలామణి అయ్యిద్ది, నేనన్నదే నాదే తొలిమెట్టు అన్నట్టు మాట్లాడుతుంది. ఏంటి ఆమె క్రికెట్ ఆటమా? అక్కడ రైతులు కొట్టుకుపోతున్నారు, ఏంటి ఈయన బ్యాట్ పట్టుకొని చూపించడం అంట ఆమెకి. అక్కడ రైతులు కొట్టుకుపోయి కళ్ళెంబడి నీళ్లు పెట్టుకొని ఆత్మహత్యలు చేసుకొని రైతులు నానా ఇబ్బందులు పడుకుంటా రోడ్లు పాలైపోయారు రైతులు. చంద్రబాబు నాయుడు గారు వర్షం వెలిసిన తెల్లారి నుంచే రోడ్లని, ఆయన వయసుకి అసలు చంద్రబాబు నాయుడు గారు వయసుకి ఒరిమళ్ళల్లోకి వెళ్ళి రైతులను పరామర్శించే అంత పుణ్యాత్ముడు ఆయన. ఏనేం చేస్తున్నాడు, ఈమెకి పేటాట ఆడటం చేత కాదని చెప్పి ఈమెకి ఈ గ్రౌండ్లలో ఒక గ్రౌండ్ ఒకటి ఎక్కడికక్కడ పురమాయించుకొని బ్యాట్ పట్టుకొని రోజా గారికి పేటాట ఆడటం నేర్పిస్తున్నాడు. అది ఆడ జాతికి అవమానం అనమాట ఒక రకంగా చెప్పుకోవాలంటే.
రెండు వేల ఇరవై నాలుగు అధికారం ఎవరిదంటారు?
ఖచ్చితంగా చెప్తున్నాము, ఆడోళ్ళం అని కాదు మగోళ్ళు అని కాదు, అందరూ కూడా ఖచ్చితంగా చెప్తున్నాము. బల్లగుద్ది అసలు రెండు వేల ఇరవై నాలుగు బాబు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు, అది పక్కాగా చెప్తాం మేము. ఎందుకంటా మేము ఆయన ప్రతి ఇంటిని కూడా, ప్రతి ఇంటిని ప్రతి కుటుంబాన్ని సస్యశ్యామలం చేశాడు ఆయన. అది అందుకనే చంద్రబాబు నాయుడు గారు కంపల్సరిగా ముఖ్యమంత్రి అవుతాడు, అవుతాడని కూడా మేము హామీ ఇస్తున్నాం.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే రాష్ట్రం కరువులో కొట్టిపోద్ది అంటున్నటువంటి వైసీపీ మంత్రుల వ్యాఖ్యలు ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అసలు అన్న మంత్రులే ఇప్పుడు ఇటు వస్తున్నారు. ఇప్పుడు ఆయన కొట్టుకుపోతాడు అదని ఇదని చెప్పి అన్న మంత్రులు అందరూ కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు బండిదారి పట్టినట్టు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ బడికి నడుస్తున్నారు. అట్లాంటిది వాళ్ళు వాక్యాలు ఏ మంత్రి అయితే అన్నాడో మనకైతే తెలియదు, కానీ వాళ్ళందరూ నోరు కంట్రో కంట్రోల్లో పెట్టుకొని అదుపులో పెట్టుకొని, ఏంటంటే ఒక దారి మూసుకుపోతే ఇంకో దారి తెరిసే ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎంత తక్కువ మాట్లాడితే వాళ్ళకంత మేలు జరిగింది.
భువనేశ్వరమ్మ గారిని అసెంబ్లీ సాక్షిగా అవమానించడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అసలు భువనేశ్వరి గారిని అసెంబ్లీలో అవమానించారంటే అది ప్రతి ఒక్క మహిళకు కూడా ప్రతి ప్రతి ఒక్క మహిళకు కూడా అసలు అన్యాయం జరిగినట్టే. అసలు ఆమె తెలుగుదేశానికి నందమూరి తారక రామారావు గారి కడుపున ఆహ్, పుట్టిన బిడ్డ అసమంటి ఆమెనే అట్లాంటి ఆమెనే అవ- అవమానించారంటే అసలు వీళ్ళకి ఎసమంటి హక్కు లేదు. ఆ టైంలోనే కానీ తెలుగుదేశం కుటుంబ సభ్యులు అక్కడ ఉంటే రాళ్ళు చెప్పులు కూడా వెళ్ళిపోయాయి వాళ్ళకి.